నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. ఏపీలో సీటు గల్లంతైన నాయకులకు కొంతలో కొంత ఊరట. వారసుల పొలిటికల్ ఎంట్రీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు ycp అధినేత జగన్మోహన్ రెడ్డి. వచ్చే ఎన్నికల్లో కొంతమంది ఎమ్మెల్యేల స్థానంలో వారి వారసులను పోటీకి దింపేందుకు నిర్ణయించారు. నలుగురు సిట్టింగ్ సభ్యుల స్థానంలో వారి పిల్లలకు సీట్లు కన్ఫర్మ్ చేశారు జగన్. దీంతో ఇప్పటికే పోటీ అవకాశం కోల్పోయిన మరికొంతమంది సీనియర్ నేతలు కూడా తమ రాజకీయ వారసులకు టికెట్లు ఇప్పించుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు.
వచ్చే ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలకే టికెట్లు, వారసులకు నో ఛాన్స్ అని గతంలో స్పష్టంగా చెప్పిన ycp అధినేత జగన్ తాజాగా మనసు మార్చుకున్నారు. సిట్టింగుల్లో భారీగా మార్పులు చేపట్టడంతో పార్టీలో అనేక చోట్ల అసంతృప్తి జ్వాలలు వెల్లువెత్తాయి. దీంతో ఒకింత తడబాటుకు గురైన జగన్ పాలసీని కొద్దిగా మార్పు చేసి కొందరు వారసులకు టికెట్లు కేటాయించేందుకు ఓకే చెప్పారు. ఎమ్మెల్యేల మార్పు చేర్పుల్లో భాగంగా తాజాగా ఇరవై ఏడు మంది అభ్యర్థులను ప్రకటించిన ycp అందులో నలుగురు సిట్టింగ్లకు బదులు వారి వారసులను సమన్వయకర్తలుగా నియమించింది. ycp ఎమ్మెల్యేల్లో కొంతమందిపై వ్యతిరేకత, మరికొంతమంది పోటీకి దూరంగా ఉండాలని భావిస్తూ ఉండడం వంటి అంశాలు సీఎం జగన్ దృష్టికొచ్చాయి. ఐప్యాక్ టీం ఇచ్చిన నివేదికలతో పాటు సీఎం సొంత సర్వేల్లో సైతం కొద్దిమంది ఎమ్మెల్యేలపై తీవ్ర వ్యతిరేకత ఉన్నట్లు తేలింది. దీంతో అలాంటి చోట్ల కొత్త వారికి అవకాశం ఇవ్వడం లేదా వారి వారసులకు టికెట్లిస్తున్నారు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతూ ఉండడంతో వారసులకు టికెట్ల కేటాయింపుపై ప్రకటనలు కూడా చేస్తున్నారు పార్టీ ముఖ్య నేతలు. తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ప్రస్తుతం టీటీడీ చైర్మన్గా ఉన్నారు. తిరుపతి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆయన తనయుడు అభినయ్ రెడ్డి తిరుపతి డిప్యూటీ మేయర్గా పనిచేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో భూమన పోటీకి సిద్ధంగా లేరు. టీటీడీ చైర్మన్ పదవి రెండేళ్ల పాటు ఉంటుంది. కాబట్టి ఆయన తన తనయుడు అభినయ్ రెడ్డికి తిరుపతి ఎమ్మెల్యే టికెట్ కావాలని సీఎం జగన్మోహన్ రెడ్డిని కోరారు. ఈ ప్రతిపాదనకు జగన్ ఓకే అనేశారు. మరోవైపు చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రెండుసార్లు ycp తరపున విజయం సాధించారు. వచ్చే ఎన్నికల్లో తనకు బదులుగా తనయుడు మోహిత్ రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని అధినేతను కోరగా ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో చంద్రగిరి ఎమ్మెల్యే టికెట్ మోహిత్ రెడ్డికి అంటూ ప్రకటించింది ycp.
ఇక మాజీ మంత్రి పేర్ని నాని వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదని సీఎం జగన్ సమక్షంలోనే ప్రకటించారు. ప్రస్తుతం మచిలీపట్నం నియోజకవర్గంలో గడప గడపకు కార్యక్రమం ద్వారా పేర్ని నాని తనయుడు పేర్ని కిట్టు విస్తృతంగా ప్రజల్లో తిరుగుతున్నారు. వచ్చే ఎన్నికల్లో పోటీకి పేర్ని కిట్టు ఆసక్తిగానే ఉన్నారు. దీంతో పేర్ని కిట్టుకే మచిలీపట్నం సమన్వయకర్త బాధ్యతలు అప్పగించింది వైసీపీ. మరోవైపు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యేగా ప్రస్తుతం ముస్తఫా ఉన్నారు. వైసీపీ నుంచి రెండుసార్లు విజయం సాధించారు. అయితే ఈసారి ఆయన పోటీకి సుముఖంగా లేరు. తన కుమార్తెకు ఎమ్మెల్యే టికెట్ కావాలని జగన్ను కోరారు. దీంతో తాజాగా ప్రకటించిన జాబితాలో ముస్తఫా కుమార్తె షేక్ నూరి ఫాతిమాకు టికెట్ ఖరారు చేశారు. అలాగే వైసీపీ ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్ సైతం ఆయన తనయుడు పిల్లి సూర్యప్రకాష్కి టికెట్ ఆశించారు. ఈ విన్నపాన్ని కూడా మన్నించేశారు వైసీపీ అధినేత జగన్. రెండో జాబితా ద్వారా కొద్దిమంది వారసుల ఎంట్రీకి అధినేత లైన్ క్లియర్ చేసిన నేపథ్యంలో మంత్రులు, ఎమ్మెల్యేలు తమ వారిని ఎన్నికల బరిలో దింపడానికి ఇదే సరైన సమయం అని భావిస్తున్నారు. పార్టీలో సీనియర్ నేత, ప్రస్తుత మంత్రి బొత్స సత్యనారాయణ వచ్చే ఎన్నికల్లో పోటీకి ఆసక్తి చూపడం లేదు. అదే సమయంలో ఆయన తనయుడు బొత్స సందీప్ని చీపురుపల్లి అసెంబ్లీ సీట్ నుంచి పోటీ చేయించాలని భావిస్తున్నారు. అలాగే మరో సీనియర్ మంత్రి ధర్మాన ప్రసాదరావు కూడా వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదని ప్రకటించారు. ఆయన తన వారసుడు ధర్మాన మనోహర్ కోసం ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నారు. డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు సైతం తన కుమార్తె అనురాధను ఎన్నికల బరిలో దింపాలని భావిస్తున్నారు. ప్రస్తుతం అనురాధ కె కోటపాడు జడ్పీటీసీగా పనిచేస్తున్నారు. మరో కీలక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ కూడా అసెంబ్లీ ఎన్నికలపై ఆసక్తిగా లేరు. అవకాశం ఉంటే రాజ్యసభ సీటు తీసుకుని ఢిల్లీ రాజకీయాల్లోకి వెళ్లాలని భావిస్తున్నారు. ఆయన తనయుడికి ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నారు. అలాగే సీనియర్ ఎమ్మెల్యేలు కాటసాని రాంభూపాల్ రెడ్డి, స్పీకర్ తమ్మినేని సీతారాం, మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాసు, డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి వంటి వారు సైతం తమ వారసులకు టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. రెండో జాబితా ద్వారా వారసుల ఎంట్రీకి ఓకే చెప్పిన జగన్ ఇదే సూత్రాన్ని అందరికీ వర్తింపజేస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. ఒకవేళ ఆయన గనక ఓకే అంటే వారసుల కోసం టికెట్లు ఆశించే వారి జాబితా పెద్దగానే ఉంది. అయితే వీరిలో ఇంకా ఎంతమంది వారసులకు టికెట్లు దక్కుతాయనేది త్వరలోనే స్పష్టత వస్తుందని అంటున్నాయి పార్టీ వర్గాలు.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.